ఒక విధవరాలు దేవుని సన్నిధికి వచ్చింది. చాలామంది కానుకలు వేస్తూ వేస్తూ వచ్చారు. అలా వేస్తూ ఉన్న వాళ్ళలో చాలామంది పరిసయ్యులు, పెద్దవాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు తెచ్చి మూటలు మూటలు వేస్తున్నారు. కానీ వాళ్ళల్లో ఒక బీద విధవరాలు ఉంది. ఆమె దగ్గర ఉంది ఎంత? రెండే రెండు కాసులు ఉన్నాయి. ఇంకా అంతకంటే ఏం లేదు తన దగ్గర. అది తీసుకొచ్చి దేవుని సన్నిధిలో వేసింది. దేవుడు చూశాడు. దేవుడు చూసి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసింది అన్నాడు. నిజమేనా? అసలు నిజమేనా ఆ మాట? వీళ్ళేమో వేలకు వేలు తీసుకొచ్చి వేస్తే ఆ బీద విధవరాలు వేసింది ఎంత? 2 కాసులే. కానీ యేసు ప్రభు అన్నాడు, ఇదిగో ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసింది. ఎట్లాగంటే తన శక్తి మొత్తం కూడా ఆమె దేవుని కొరకు ఇచ్చింది. తన హృదయం, తన బలం, తనకున్నది ఏదైనా సరే దేవుని కోసం ఆమె అర్పించింది. ఈ ఉద్దేశంతో ప్రభు చెప్పాడు. మీకు అర్థమైందండి? డబ్బులు పరంగా చూసుకుంటే ఆమె వేసింది 2 కాసులే. కానీ దేవుడు ఆమె హృదయాన్ని చూశాడు. ఆమె తనకున్నదంతా, తన శక్తిని అంతా ఇచ్చేసింది. ఇది దేవుడు మన నుంచి కోరేది. దేవుడు ఏమని కోరుకుంటా అంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. ఇంతకంటే ఇంక ఏ అవకాశం లేదు. అంటే ఏ చిన్న అవకాశం దొరికినా నీ దేవుణ్ణి ప్రేమించాలి. ఇది నిజంగా ప్రేమించడం అంటే. ఇట్లాగా మనం ప్రేమించినప్పుడు మనం హృదయపూర్వకంగా పాడతాం, హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తాం, హృదయపూర్వకంగా పరిచర్య చేస్తాం. ఏవైనా సరే దేవుని కోసం మనలను మనం అర్పించుకుంటాం. ఇది నిజంగా దేవుడు మన నుంచి ఆశించేది. దేవుని సన్నిధిలో మనం చేసే ఉత్తమమైన సేవ. చాలామంది సేవ అనగానే ఇదిగో ఇట్లా సంఘాలను కట్టి బోధించటం అనుకుంటారు సేవ అంటే. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఉత్తమమైన సేవ ఇది. ఏది? ఏదంటే సజీవ యాగంగా. ఎట్లాగా? సజీవ యాగంగా మీ శరీరాలను ఆయనకు సమర్పించడం. ఏమి సమర్పించమంటున్నాడు దేవుడు? నీ డబ్బులు కాదు, నీ ఆస్తిపాస్తులు కాదు, నీ దశంభాగాలు కాదు, నీ ప్రతిష్టార్పణలు కాదు, ఇవి కాదు దేవుడు సమర్పించమంటుంది. మీ శరీరాలను ఆయనకు సమర్పించండి. మీ శరీరాలంటే చెప్పండి, శరీరాలంటే శరీరంలో ఉన్న అవయవాలన్నీ, కళ్ళు దగ్గర నుంచి, నోరు దగ్గర నుంచి, ఆలోచన దగ్గర నుంచి, ఇవన్నీ ఎవరికి అర్పించాలంట? దేవునికి అర్పించాలి. ఇది నిజంగా దేవుని సేవ అంటే. ఈ సేవ ఎవరైనా చేయొచ్చు, చదువుతో పని లేదు, జ్ఞానంతో పని లేదు. హృదయపూర్వకంగా పరిశుద్ధంగా మన శరీరాలను ఆయనకు అర్పించుకోవడమే. కళ్ళున్నాయా? దేవునికి అర్పించుకోవాలి. నోరుందా? దేవునికి అర్పించుకోవాలి. మన కళ్ళు దేవుని కోసం అర్పించుకుంటే చెడ్డ చెడ్డ వాటిని మనం చూస్తామా? చూడం. మన నోరుని దేవుని కోసం అర్పించుకుంటే చెడ్డ మాటలు వస్తాయా నోటి నుంచి? రావు. మన నాలుకను దేవునికి అర్పించుకుంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడతామా? చెప్పండి, మాట్లాడలేము. ఎందుకంటే దేవునికి అర్పించుకున్నాం అది. ఇట్లాగా మన దేహంలో ఉన్న ప్రతి అవయవాన్ని దేవునికి అర్పించుకోవాలి. అది నిజంగా సేవ అంటే. ఈ సేవ ఎవరైనా చేయొచ్చు, అందరికీ సంబంధించింది ఇది. మీకు అర్థమైందండి? సేవ అంటే అయ్యగారే ఉండాలి, ఆయనే సేవ చేసేది ఇట్లా అనుకోకండి. దేవుడు ఏమంటున్నాడు? ప్రతి ఒక్కళ్ళు ఇదిగో ఇట్లి సేవ చేయాలి. ఇది యుక్తమైన సేవ, ఇది పరిశుద్ధమైన సేవ, దేవునికి అనుకూలమైన సేవ.